జోహార్ కామెండి సీతారాం యచూరి సీతారాం యచూరి సిపిఐఎం ప్రధాన కార్యదర్శి కాకుండా భారతదేశంలో వామపక్ష ఉద్యమానికి కూడా ఆయన ఒక ప్రత్యేక ఉండేవాడు ఆయన స్పష్టమైనటువంటి భాష తెలుగు ఇంగ్లీషుతో పాటు దాదాపు ఎనిమిది భాషల్లో ఆదిత్యని ఆదిత్యానికి ఇచ్చేవాడు విద్య నిర్దేశించి వామపక్ష ఉద్యమానికి అంకితమై ఇక సిపిఎం లో క్రియాసర్పాటు వహించాడు సిపిఎంలో ఉన్నటువంటి అనేక సైద్ధాంతిక పద్ధతుల్లో ఆయన నిష్ణాతుడు యూపీఏ ప్రభుత్వం వనలో ఆయన ఒక సిద్ధాంతాన్ని తన ప్రణాళికని తయారు చేసినటువంటి వ్యక్తి ఆయన అంతేవల అంతర్జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా వామపక్ష ఉద్యమానికి ఆయన పెరిగివాడు చాలా ప్రసారం ప్రచారం అంతకు బాగా తెలుసు జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో సమావేశాల్లో కూడా నేను కూడా ఆయనతో కలిసి పాల్గొనడం జరిగింది ఒక సోవియట్ యూనియన్లో విధంలో వాటిలో కూడా ఇది ఒక విధంగా చెప్పాలంటే సిపిఎంకే కాకుండా వామపరచ ఉద్యమానికి తీవ్రమైన లోటు ఆయన మరణం అనేది చాలా తీవ్రమైన నష్టం సిపిఎంకు అదే ప్రజాంత ఉద్యమానికి లౌకిక వ్యవస్థకి చాలా నష్టం అందులో ఉన్నటువంటి మత పార్టీలు విజృంభిస్తున్న తరుణంలో ఈ సమయంలో సమర్థవంతంగా గళాన్ని వినిపించేటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి సీతారామేశ్వరి గారు అనేక ఉద్యమాలను పాల్గొన్నాడు ఆయన పార్లమెంట్లో మా సోదరు చేశాడు బయట ఉద్యమాలు సాగించాడు ఒక ఒక నిష్ణాత్మైనటువంటి వామపరిచ ఉద్యమ ప్రతినిధి చనిపోవడం అనేది చాలా బాధాకరం వారి లేని లోటు తిరగడం సాధ్యం కాదు వారి నిమరణం పట్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రగడ సంతాపం తెలియజేస్తున్నాను సిపిఎం సభ్యులకి వామపక్ష ఉద్యమకారులకి నా సంతాపం తెలియజేస్తా ఉన్నాను